అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ముడు నూజివీడు భిక్షాల్ బాబా గారు. కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలో జక్కంపూడి ఒక చిన్న పల్లె. అక్కడ వెంకటపతి అనే గొప్ప ఆంజనేయ భక్తుడు ఉన్నారు. ఆయన భార్య ఇద్దరు కొడుకులను కని కొంతకాలానికి చనిపోతుంది. పెద్దవాడు భిక్షాల్, చిన్నవాడు ముసలయ్య. ఆంజనేయ స్వామి భక్తుడైనటువంటి భిక్షాల్ గారు చిన్నప్పటి నుండే పరధ్యానంలో ఉండేవారు. అతనికి ఈ లోకంలోకి తీసుకురావాలని చెప్పి తల్లిదండ్రులు ఒక రైతు వద్ద పశువుల కాపరిగా ఉంచుతారు. కానీ అతను ఆ పని చేసుకొని వచ్చేవాడు. కానీ అక్కడ కూడా ప్ర ఏకాంతంగా కూర్చుని ఉండేవారు. ఎప్పుడు చూసినా ఏకాంతంలోనే ఉంటారు. తల్లిదండ్రులు ఏం చేసినా కూడా మారకపోయేవారు. యుక్త వయసుకు రాగానే పెళ్లి చేద్దామని చెప్పి అనుకుంటారు. భిక్షాల్ గారు ఎంత చెప్పినా కూడా వినకుండా తెనాలి వాస్తవ్యుల వారితో ఒక యానాది అమ్మాయితో పెళ్లి చేస్తారు. ముందే చెప్తారు, పెళ్లి చేస్తే కొంతకాలానికి ఆమె నన్ను విడిచి వెళ్ళిపోతుంది అని. అయినా కూడా తల్లిదండ్రులు పట్టించుకోకుండా చేసేస్తారు. తర్వాత ఒక బిడ్డ పుడతారు. ఆ బిడ్డ చనిపోతుంది. ఆ తర్వాత భార్య తెనాలి వెళ్ళిపోతారు వారి పుట్టింటికి. ఆ తర్వాత ఎక్కడెక్కడో తిరిగారు. చాలా మొత్తం తిరిగిన తర్వాత రమారమి ఇరవై ఐదేండ్ల ప్రాయంలో నూజివీడు వీధిలో కనబడ్డారు. అక్కడే దాదాపు ముప్పై ఏళ్ళు ఉన్నారు నూజివీడులో. నూజివీడు నుండి మైలవరం పోయే దారిలో ఒక అడవి ఉంటుంది. ఆ అడవి దగ్గర ఒక వేప చెట్టు నీడలో భిక్షాల్ బాబా గారు సాధన చేస్తూ ఉండేవారు. నిరంతరం వారి పక్కన ఒక దుని ఉండేది. నిరంతరం ఎప్పుడూ సమాధి మగ్నులై ఉండేవారు. వీరు నూజివీడులో ముప్పై సంవత్సరాలు ఉన్న చివరి ఐదు సంవత్సరాలు మాత్రమే ఒక అవధూతగా, యోగిగా అందరికీ కనిపించారనమాట. ఇరవై ఐదు సంవత్సరాలు ఎవరికీ తెలియకుండా గుప్తంగా ఉంచారు. వీరు చూడటానికి ఎలా ఉంటారంటే మాసిన గడ్డం, చింకి పాతలు, నెత్తికి అదొక తీరుగా చుట్టిన తలగుడ్డ, మోకాళ్ళ వరకు మాత్రమే ఉండే ముతక పంచె, పైన దుప్పటి, ఒక చేతిలో కర్ర, మరొక చేతిలో ఒక మట్టి పిడత, సదా రామనామం చేస్తూ తిరుగుతూ ఉంటారనమాట. బాబావారు ఆ మట్టి పిడత పట్టుకొని నూజివీడు వీధుల్లో తిరుగుతూ ఉంటే ఆది భిక్షువును తలపించేవారు. ఒకసారి ఒక భక్తుడు పార్వతీ కళ్యాణానికి రమ్మని చెప్పి సూరవరం గ్రామానికి రమ్మని చెప్పి రా అంటారు. స్వామివారు బస్సు ఎక్కుతారు. బస్సు కండక్టర్ టికెట్ అడుగుతాడు. లేదు అంటే ఆ కండక్టర్ స్వామివారిని దింపేస్తారు. ఈ బస్సు సూరవరం రీచ్ అయ్యేసరికల్లా బాబావారు అక్కడ సూరవరంలో కనిపిస్తారు. బస్సు కండక్టర్, డ్రైవరు దిగి క్షమాపణ కోరుకుంటారనమాట. ఆ తర్వాత ఆ శివాలయానికి వెళ్ళిన తర్వాత అందరూ చూస్తుండగానే శివుడిలో నుండి ఒక జ్యోతి వెలుగు ఇలా వచ్చేసి స్వామివారిలో కలుస్తుందన్నమాట. అప్పుడు ఆ పూజారి గారు స్వామివారికి చేయాల్సినటువంటి నైవేద్యాన్ని తీసుకొచ్చి స్వామివారికి పెడతారు. ఒకసారి సడన్గా అనుకోకుండా బాబావారి చేతిలో ఉన్నటువంటి మట్టి పిడత కింద పడి పగిలిపోతుంది. అది పగిలిన కొంతకాలానికే వారు జనవరి మార్చి రెండో తారీఖు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నాడు దేహం చాలించారు. షిరిడి సాయిబాబా లాగా భద్రంగా కాపాడుకున్న ఇటుక పగిలిన సంఘటన మనకి ఇక్కడ గుర్తొస్తుంది. ఇరవై ఐదేండ్లు నూజివీడులో ఒక బిచ్చగాని వల్ల గుప్తంగా ఉన్నారు. చివరి ఐదారు సంవత్సరాలే మహానుభావుడని గుర్తించింది. పూర్తి వీడియో, లీలలు, పుణ్యతిథి అన్నీ.